ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అన్ని వసతులను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకే పంపాలని ప్రకాశం జిల్లా డిప్యూటీ DEO Chandramouleshwar తెలియజేశారు. మార్కాపురం ఉప విద్యాశాఖ అధికారి చంద్రమౌళీశ్వర్ కొమరోలులోని పలు ప్రైవేట్ పాఠశాలలను మరియు మండల విద్యాశాఖ భవనాన్ని ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన నరేష్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం పాఠశాలను తనిఖీ చేశారు. పాఠశాలలో విద్యార్థులకు అన్ని వసతులు ఉన్నాయో లేవో పర్యవేక్షించారు. అనంతరం మండల విద్యాశాఖ కార్యాలయానికి వెళ్లారు. కొమరోలు మండల విద్యాశాఖ మొదటి మరియు రెండవ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నంలతో సమావేశాన్ని నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలు తెరుచుకోనున్న నేపథ్యంలో పలు సూచనలు చేశారు. విద్యాశాఖ కార్యాలయ ఉద్యోగులకు సలహాలను ఇచ్చారు. ఈ సందర్భంగా డిప్యూటీ DEO Chandramouleshwar Uday news తో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు ఉచిత పుస్తకాలతో పాటు బ్యాగులు, బూట్లు, పాఠశాలల్లో మంచినీటి సౌకర్యం, మధ్యాహ్న భోజనం, పిల్లల విద్యా సంబంధ విషయాలు వీక్షించడానికి టీవీలు, అలాగే 8వ తరగతి నుంచి విద్యార్థులకు ట్యాబ్లు, రాగి జావా, చిక్కీలు లాంటివి అన్ని అందజేస్తున్నారని, అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులు చక్కగా బోధిస్తున్నారని, కావున తల్లిదండ్రులు అందరూ కూడా తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకి పంపాలని కోరారు. మండల పరిధిలోని నల్లగుంట్లలో ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేయాలంటే సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ కమిటీ తీర్మానం చేసి, అలాగే తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలను చేర్పిస్తారు ఖచ్చితంగా తెలిపితే వారి సంఖ్య ప్రభుత్వ నిబంధనలకు సరిపోతే అక్కడ కూడా పాఠశాలను తెరుస్తామని ఆయన అన్నారు. ఇక నూతన ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో జూన్ 12 తర్వాతే టెక్స్ట్ బుక్స్ పిల్లలకు అందచేయడం జరుగుతుందని తెలిపారు. ఆయన వెంట MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు రామాంజనేయులు, నారాయణ, రామాంజీ పాల్గొన్నారు.
మార్కాపురం డిప్యూటీ DEO ఏ చంద్రమౌళీశ్వర్ నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు కొమరోలు మండల ప్రజానీకానికి, తల్లిదండ్రులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు అన్ని రకాలైనటువంటి నోట్ బుక్స్లు, టెక్స్ట్ బుక్స్, యూనిఫాము, అలాగే డిక్షనరీలు అన్నీ కూడా అందజేయబడుతున్నాయి. మంచి మధ్యాహ్న భోజనం కూడా అందజేయబడుతుంది. ప్రతి చోట కూడా మంచి అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల చేత పాఠ్యాంశాలు బోధించడం జరుగుతుంది. కనుక మీ పిల్లల్ని ఆ పాఠశాలలో చేర్పించి మీరు పాఠశాలను ప్రోత్సహించండి. మీ పిల్లలకి చదువుతో పాటు క్రమశిక్షణ, స్పోర్ట్స్ మెటీరియల్ అన్నీ కూడా అందజేయబడుతుంది. స్మార్ట్ టీవీలు కూడా ఏర్పాటు చేయబడినాయి. హై స్కూళ్ళల్లో అయితే ఐఎఫ్పీలు కూడా అరేంజ్ చేస్తున్నారు. మంచి లైబ్రరీ బుక్స్ సప్లై చేయబడుతున్నాయి. స్పోర్ట్స్ మెటీరియల్ అన్ని రంగాల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్కి ప్రభుత్వం కృషి చేస్తుంది. కనుక మీరు మీ పిల్లల్ని, మీ విద్యార్థి చదువుకునే వయసులో ఉండే పిల్లల్ని అందరినీ కూడా బడిలో చేర్పించి ప్రభుత్వ బడిలో అందరూ చదువుకునేటట్టుగా ప్రోత్సహించండి. అలాగే స్థానికంగా ఉండేటువంటి ఉపాధ్యాయులు, మండలంలో పనిచేసే ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా ఎన్రోల్మెంట్ డ్రైవ్ పెట్టుకొని మీ ఫీడర్ స్కూళ్ళల్లో తిరిగి మీ పాఠశాల సాధించిన విజయాలను ప్రచారం చేసి పిల్లల్ని మీ బడిలో చేర్చుకునేటట్టుగా చేయండి. పొద్దున్నే మార్నింగ్ ఆ పిల్లల పేరెంట్స్ పనులకు పోయేలోపు లేదా సాయంత్రం వాళ్ళు పనుల నుంచి తిరిగి వచ్చిన సమయంలో పోయి పేరెంట్స్ని కలిసి వాళ్ళ యొక్క పిల్లల్ని మీ బడిలో చేర్చవలసిందిగా మీరు నచ్చజెప్పి ఒప్పించుకొని ఎన్రోల్మెంట్ డ్రైవ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అని పేరు.